కాకినాడ జేఎన్ కళాశాల ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ను డిప్యూటీ డైరెక్టర్ మరియు జిల్లా పౌర సమాచార పౌర సంబంధాల అధికారి డి నాగార్జున సోమవారం ఘనంగా ప్రారంభించారు ఈ హస్తకళ ప్రదర్శన మరియు విక్రయాలను ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నర్ డి నాగార్జున డిప్యూటీ డైరెక్టర్ మరియు జిల్లా పౌర సమాచార పౌర సంబంధాల అధికారి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభించారని తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హస్తకళలు చేనేత వస్తువులు సరసమైన ధరలకు విక్రయిస్తున్నందున వినియోగదారులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ పేరుతో దేశంలోని వివిధ ప్రాంతాల్లో లభించే ఉత్పత్తులను ఒక చోట చేర్చి ప్రదర్శించడం అమ్మడం ఒక ప్రత్యేక కళ కాకినాడ నగర పరిసర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు విశాఖ ఆర్టిజన్స్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడు మహ్మద్ నసీ మాట్లాడుతూ హైదరాబాద్ కు చెందిన ముత్యాలు కలంకారీ పెయింటింగ్స్ మార్బుల్ బొమ్మలు సరణ్ చెక్క బొమ్మలు బ్లాక్ మెటల్ అగర్బక్తి ఏటి కొప్పాక బొమ్మలు దుంపల ఆభరణాలు తివాచీలు రాజస్థాన్ బెడ్ షీట్లు బెంగాల్ కాటన్ చీరలు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ మైసూర్ రగ్గులు అందుబాటులో ఉంటాయన్నారు ఈ ప్రదర్శనలో ప్రదర్శించబడతాయని తెలిపారు టెర కోట డోర్ కర్టెన్లు దివాన్ షీట్లు టాప్స్ కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ నైటీలు బ్యాగులు పాటియాలా షూట్స్ అప్లిక్ వర్క్స్ స్టోన్ ఫోటోలు మధుబని పెయింటింగ్స్ వెదర్ వర్క్స్ మైక్ మెటల్స్ అండ్ మెడిటేషన్ ఫోటోలు అనేక ఇతర రకాలు వస్తువులు చేర్చబడ్డాయి ఈ ప్రదర్శన ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ప్రదర్శన జరగనుందని తెలిపారు కళాకారులు ఈ ప్రదర్శనను వీక్షించి వారిని ప్రోత్సహించాలని కోరారు నమ్ముకొని పెట్టుకోవాలి కాదు వాస్తవం అది వాస్తవం చెప్పాను ఎన్నింగ్ ఫెయిల్ టైమ్ అయిపోతుంది సార్ చిన్న ఫ్యాన్ కట్టేయండి చూడ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వేరే వేరే రాష్ట్రం ఏ స్పెషల్ ఏ రాష్ట్రం నుంచి ఏ స్పెషల్లో అది ఇప్పుడు యూపీ నుంచి కార్పెట్ తెచ్చాము లక్నౌ నుంచి లక్నౌ చికెన్ ఐటమ్స్ తెచ్చాము కలంకారీ ఐటమ్స్ తెచ్చాము ఖాదీ ఐటమ్స్ తెచ్చాము అలాగే మొత్తం హ్యాండ్ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్స్ ఏటేట్ స్పెషలైజ్ ఉందో అన్నీ కాకినాడ దగ్గర ఒకే దగ్గర ప్రజలకు అందుబాటులో ఉన్నలా చూసుకున్నాం అన్నమాట దయచేసి ప్రజలందరూ వచ్చి మా ఎగ్జిబిషన్ని డెవలప్ చేయాలని కోరుచున్నాం కాకినాడ టూ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో ప్రారంభించడం జరిగింది ఇది వచ్చే నెల తొమ్మిదో తారీఖు వరకు ఎనిమిదో తారీఖు వరకు ఇది జరుగుతుంది ఇందులో అనేక రకాలైనటువంటి వస్త్రాలు చెప్పులు తర్వాత లేడీస్ ఉపయోగించే ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి పలు రకాలమైన వస్తువులు సరసమైన ధరలకు నాణ్యమైనవిగా ఉన్నవి ఈ ఇవన్నీ ప్రజలు ఎక్కువ సంఖ్యలో కొని హస్తకళలనే ప్రోత్సహించాలని నేను కోరుకుంటాను వార్తలను కాకినాడ యుఎఫ్ హోమ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవాలు ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరం ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సరిల్ రాష్ట్ర వ్యాప్తంగా స్కీమ్ వర్కర్లపై కూటమి నేతలు రాజకీయ వేధింపులను ఖండిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా రాజకీయ కారణాలతో తొలగించిన వారిని బేషరక్తుగా విధుల్లోకి చేర్చుకోవాలని డిమాండ్ కాకినాడ జేఎన్టీయు కళాశాల ఎదురుగా ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో సెప్టెంబర్ తొమ్మిది వరకు హస్తకళల ప్రదర్శన హస్తకళల చేనేత వస్తువులను ప్రోత్సహించాలన్న జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి డి నాగార్జున ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం